Welcome to our channel. మీరు చూస్తున్నారు దేశం కోసం యూట్యూబ్ ఛానల్. ఇవాళ మనం టమాటాలతో మెరిసే అందం. ఒక టమాటా మనకి మన ఫేస్కి ఒక నిగారింపు అనేది ఇస్తుంది, ఒక కొత్తదనాన్ని కొత్తదనాన్ని మనకు అందిస్తుంది. అలాంటి టమాటాతో ఏ విధంగా మనకి మెరిసేటువంటి మొహం, మెరిసేటువంటి అందం ఎలా వస్తుందో మనం ఈ టమాటాల ద్వారా తెలుసుకుందాం. అది ఎలానో ఇప్పుడు చూద్దాం మనం. అలా మనం తీసుకున్న టమాటాలను ఈ విధంగా మంచిగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక సెవెన్ డేస్ వరకు, అంటే ఒక వారం రోజులు మనం వీటిని ఒట్టిగా ఎండబెట్టాలి. అదే ఒట్టి మిరపకాయలు ఏ విధంగా ఎండబెడతామో అలా వచ్చే వరకు వీటిని మనం ఎండబెట్టాలి. ఎండిన టమాటాలు మనకు ఈ విధంగా తయారవుతాయి. మనం యాక్చువల్గా ఇవి ఎండడానికి వన్ వీక్ పడుతుంది అనుకున్నాం, కానీ ఎండ ఎక్కువగా ఉండడం చేత ఇవి మనకి ఒక ఫోర్ డేస్లోనే ఇలా ఒట్టిగా అయిపోయాయి. ఇలా అయిన వాటిని మిక్సీలో వేసుకొని మనం పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని ముఖం పైన నల్లని మచ్చలు కానీ, అదేవిధంగా మొటిమలు, ఇంకా బ్లాక్ లైన్స్ ఇలాంటివి ఉన్నా క్రమం తప్పకుండా మనం ఈ పౌడర్కి కొంచెం రోజ్ వాటర్ కానీ, లేదా కొంచెం శనగపిండి, లేదా కొంచెం పసుపు ఇలాంటివి వేసుకొని ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు ఫేస్ ప్యాక్ చేసుకున్నట్లయితే మనకి మంచి నిగారింపు అనేది మొహానికి వస్తుంది. అయితే దీన్ని ఎలా గ్రైండ్ చేయాలో తను మనకి ఇప్పుడు చూపిస్తుంది. అలా వెండిన టమాటా ముక్కలను మనం మెత్తగా మిక్సీలో వేసి పట్టుకోవాలి. అలా మెత్తగా అయిందో కాలేదో చూసుకొని మళ్ళీ దాన్ని మెత్తగా అయ్యేంత వరకు పట్టుకొని దాన్ని మెల్ మనం పిండి జల్లెడతో జల్లించుకోవాలి. జల్లించుకుంటే మనకి మెత్తటి పౌడర్ అనేది వస్తుంది. దాన్ని చూపిస్తున్న విధంగా మనం దాన్ని మెత్తగా పట్టుకోవాలి. ఇది ఒక బౌల్ లాంటి దాంట్లో తీసుకొని మనం స్టోర్ చేసుకోవాలి. ఇలా చాలా రకాలుగా మనకి ఇది ఉపయోగపడుతుంది. అందరూ ట్రై చేయండి. Thank you.